అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం కలవచర్ల గ్రామంలో ఈరోజు జనసేన పార్టీ ఆఫీసు మరియు అలాగే జెండా ఆవిష్కరణ జరుగుతుందండి. దీనికి balaramakrishna గారి ఆధ్వర్యంలో రాజానగరం నియోజకవర్గంలో జనసేన చాలా ముందంజలో ఉంది. నేను ఇప్పుడు వస్తూ ఉండగా చూశాను, నిజంగానే వైసీపీ వాళ్ళు చెప్పినట్టు రాజానగరం ముందంజలోనే ఉందండి. ఆ గుంటల రోడ్లతో, ఆ పాడైపోయిన రోడ్లతో ఎలా పడితే అలా ఉంది. మరి ఏం చూసి వాళ్ళు నెంబర్ వన్ నియోజకవర్గం అని చెప్పుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదండి. ఖచ్చితంగా ప్రజలందరూ మారారు. నా ప్రతి ఒక్కరూ కొత్త నాయకత్వం కోరుకుంటున్నారండి. ఖచ్చితంగా ఈసారి జనసేన గెలవడం, అసెంబ్లీలో అడుగుపెట్టడం, ప్రజల యొక్క శ్రేయస్సుని అభివృద్ధి చేయడం జరుగుతుందండి. జై జనసేన, జై హింద్.
జయ హో జనసేన. ఈరోజు కలవచర్ల గ్రామంలో చాలా గొప్పగా పార్టీ ఆఫీసు మన బత్తుల balaramakrishna గారు ఆధ్వర్యంలో, కలవచర్ల నాయకులు ఆధ్వర్యంలో చాలా గొప్ప పార్టీ కార్యాలయం ఓపెన్ అవుతుంది. దేనికి ప్రతి ఒక్కరు ఆహ్వానితులే, ప్రతి ఒక్కరు వచ్చి కార్యక్రమంలో పాల్గొని వైసీపీకి వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రజలే వచ్చి కలుగుతున్నారు. మమ్మల్ని మా ఇంటికి మమ్మల్ని ఎప్పుడు పలకరిస్తారో ఎప్పుడు పలకరిస్తారని balaramakrishna గారిని మా వెనకాల నాయకులందరినీ కూడా ప్రజలు వచ్చి పలకరిస్తున్నారు. అటువంటి పరిస్థితి వైసీపీకి వచ్చింది. నాకు ఊళ్ళోకి వెళ్తే ప్రతి ఒక్కరు ఈ జగన్మోహన్ రెడ్డిని, ఈ ఎమ్మెల్యేని తిడతామే, ఏం కనపడతలేదు. ఏం చేశారు, ఏం అభివృద్ధి చేశారు, దేనికి చేశారు, అభివృద్ధి దేని ఏదీ లేదు. ప్రతి ఒక్కరిని నడ్డిర్చారు. ముఖ్యంగా రైతాంగాన్ని మొత్తానికి నడ్డిర్చాడు జగన్మోహన్ రెడ్డి. ప్రతి దాంట్లో ఈ జగన్మోహన్ రెడ్డి రైతుని నట్టేట్లో ముంచిన ముఖ్యమంత్రి ఎవడంటే మొట్టమొదటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఎంచేతంటే ప్రతి ప్రతిదీ పెంచుకుంటూ పోయాడు, ప్రతిదీ తుంచుకుంటూ పోయాడు. మమ్మల్ని నట్టేట్లో కలిపి ఇంకొకసారి వస్తే ఎవరినన్నా అడిగితే ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి వస్తే మనం చెప్ప కూడా ఉండదు అడుక్కుంటాకే అని ప్రజల వ్యతిరేకత ప్రతి వాళ్ళు ఎదురొచ్చి చెప్తున్నారు. అటువంటి వైసీపీ ఈరోజు కనీసం డెబ్బై నూట డెబ్బై ఐదు అన్నాడు. నూట డెబ్బై ఐదు కాదు, ఒక పదిహేను సీట్లు వైసీపీకి వస్తే మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, ఈ రాష్ట్రాలను వదిలేసిపోతాం. అందుకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. మరి మా రాజానగరం నియోజకవర్గంలో balaramakrishna గారు ఎమ్మెల్యేగా కావాలని, మంత్రిగా కూడా కావాలని చాలామంది కోరికలు ఉన్నాయి. అలాగే యాభై వేల ఓట్ల మెజార్టీతో మన balaramakrishna గారు నెగ్గుతారు. మా రాజానగరం నియోజకవర్గంలో మూడు మండలాలు చూస్తే మూడు మండలాల్లో కూడా ఇదే వ్యతిరేకత కనపడుతుంది. వైసీపీని తిట్టిన వాళ్ళు కానీ తిట్టిన వాళ్ళు కనపడతలేదు. అలాగా మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చూస్తున్నారు, ఇక్కడ balaramakrishna గారి నాయకత్వం చూస్తున్నారు. మరి ఈ జనం సమూహం చూస్తుంటే చాలా చాలా ఆశ్చర్యం వేసుకొస్తుంది. మేము ఇంకా ఎంతో కష్టపడాలనుకున్నాం, కష్టపడక్కర్లేదు. ఈ రాజానగరం నియోజకవర్గం అయితే balaramakrishna గారిని చూసి ప్రతి ఒక్కరు ఎదురొచ్చి మీకే ఓటు అని ఆరతలిచ్చి మరీ మరీ చెప్పుకో చెప్తున్నారు. జై జనసేన, జై హో జనసేన. బత్తుల రామ్ balaramakrishna గారి నాయకత్వం వర్ధిల్లాలి, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.